అమ్మ పాట. ఏనాడు ఏ నోము నోసినవమ్మ, ఏ రోజు ఏ పూజ చేసినవమ్మ, పుడమి పైన నన్ను పుట్టించినావు, అందమైన సృష్టి చూపించినావు అమ్మా. ఏమిచ్చి నీ రుణము తీర్చనే అమ్మా, ఎంత నీకు మొక్కనే అమ్మా. తప్పటడుగులు వేసి తడబాడుతుంటే, నేను తప్పటడుగులు వేసి తడబాడుతుంటే, తల్లడిల్లి నీవు ఊరుకొచ్చినావు, ఎత్తుకొని ముద్దాడి ఎగిరేసినావు, గౌరంగా నువ్వు నన్ను పెంచినావు అమ్మా. ఏమిచ్చి నీ రుణము తీర్చనే అమ్మా, ఎంత నీకు మొక్కనే అమ్మా. అమ్మంటే ప్రాణం నాకు, అనాథను చెయ్యను నేను. అమ్మంటే ప్రాణం నాకు, అనాథను చెయ్యను నేను.